Hello friends, welcome to ELIP property. Friends, మన KUKATPALLY లొకేషన్కి నియర్ బైగా ఉన్న gajulararam దగ్గర మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన G+1 independent house property అనేది సేల్కి వచ్చిందండి. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. అండ్ ఇందులో మనకు 4 ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు. అందులో మనకు ఒక హౌస్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. అది మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే KUKATPALLY హౌసింగ్ బోర్డ్, gajulararam ఈ నియర్ బై లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ హౌస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి, G+1. And ground ఫ్లోర్లో మనకు car parking space, 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ హౌస్ Facing వచ్చేసి East Facing అండి. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK portion main entrance కూడా మనకి East Facing డోరే ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 1750 స్క్వేర్ ఫీట్ అండి, 1750 స్క్వేర్ ఫీట్. ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 100 square yards. Plot dimension వచ్చేసి మనకు 25 into 36 అండి. మనకు Car Parking స్పేస్, ఇండివిజువల్గా bore water facility and Manjeera water connection అనేది మనకి హౌస్కి Available ఉందండి. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion, first ఫ్లోర్లో 2 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి మనకు పర్చేస్ చేసుకోవడానికి మన బ్యాంక్ Loan facility అనేది ఈ ప్రాపర్టీ మీద Available ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన 1 BHK portion and car parking area అనేది మీకు ఇంతసేపు కవర్ చేశాను. ఈ సైడ్కి మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి గెస్ట్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గెస్ట్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. యూటిలిటీ కమ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న 1 BHK పోర్షన్కి వచ్చేసి ఈ టోటల్ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది ఒక 25 నుంచి 30,000 దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు అండి, ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ వైజ్గా చూసుకుంటే. అండ్ గ్రౌండ్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. టోటల్ 4 హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ లొకాలిటీలో మనకు ఎవరైతే gajulararam లొకేషన్లో మనకు అప్రోచ్ రోడ్ వైజ్గా చూసుకున్నా కానీ మంచి లొకేషన్లోనే ఉందండి హౌస్ వచ్చేసి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion అండి. East facing main entrance. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో Car Parking స్పేస్ ఉండడం వల్ల మనకు గ్రౌండ్ ఫ్లోర్తో కంపేర్ చేస్తే ఫస్ట్ ఫ్లోర్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుందండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వుడ్ వర్క్ తోటి మనకు పూజా గదికి యూనిట్ అనేది సెటిల్ చేసుకోవచ్చు.
అండ్ సైడ్ కారిడార్ స్పేస్లో సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ లాగానే utility space and guest washroom అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. And living area, dining space మీకు కవర్ చేస్తుంది. పైన మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK పోర్షన్లో కూడా మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. కంప్లీట్గా బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. అండ్ దీని పక్కన ఉన్న 3 హౌసెస్ కూడా మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. అవి కూడా ఆల్మోస్ట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఎండింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. Landmark వచ్చేసి మనకు ఉషా ముల్లపూడి కార్డియాక్ సెంటర్ అండి. గాజుల రామారంలో లొకేట్ అయి ఉంటుంది. Independent House కోసం ఎవరైతే ఇండివిజువల్గా మనకు హౌస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు ఈ లొకేషన్లో వాళ్ళందరికీ ఈ హౌస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ Independent House construction చేస్తున్న లొకేషన్కి నియర్ బైగా మనకు major schools, hospitals and colleges, shopping malls near by లొకేషన్లోనే ఉన్నాయండి. మీరు ఒక 5 to 10 minutes travelling టైంలోనే రీచ్ అయిపోవచ్చు. ఇది టెర్రస్ ఏరియా. టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. అండ్ టెర్రస్ ఏరియా కూడా మీరు ఇప్పుడు చూడండి. సెకండ్ ఫ్లోర్కి ప్రొవిజన్ అనేది పిల్లర్స్ ప్రొవైడ్ చేశారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో చూడండి, మనకు ఏదైతే హౌస్ కవర్ చేస్తానో దాని పక్కన మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్న 3 హౌసెస్ కూడా మనకి ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. దీనికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.